తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కవితమ్మ మరో షర్మిల కాబోతుంది అనేటువంటి అనుమానం తెలంగాణ సమాజం నుంచి వస్తుంది ఎందుకంటే ఈ పంచాయతీ కుటుంబ పంచాయతీ రాజకీయ వారసత్వ పంచాయతీ ఆస్తుల పంచాయతీ ఎందుకు అలోక్ సడన్గా కవిత గారు అమెరికాలో ఉన్నప్పుడు మే రెండవ తారీఖునటు రాసినటువంటి లేఖ ఇంతగా ప్రజల్లో చర్చనీయాంశం అవుతుందంటే ప్రజల ఆలోచన లోపల ఒక అర్థం కనబడతా ఉంది స్పష్టంగా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ప్లీనరీలో తన రాజకీయ వారసులు కేటీఆర్ అని కేసీఆర్ చెప్పకనే చెప్పిన సందర్భంలో కవిత కాంగ్రెస్ ఫోర్లోకి ఏమైనా వెళ్ళినటువంటి అవకాశం కనబడుతుందా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కావాలని కవితతో ఈ ఉత్తరాలు రాయించినారు ఎందుకంటే కవిత ఉత్తరం రాసిన రెండో తారీఖు రోజే ఈ ఉత్తరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక టీవీ ఛానల్లో ఒక పేపర్ రూపంలో ప్రముఖంగా కనిపించింది ఈ పరిణామాల తర్వాత కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇంటికి వెళ్ళడం బాబాబామర్తులు ఇద్దరు ఒకటైనటువంటి ఒక మెసేజ్ని బయటికి పంపడం తనను ఒంటరి చేస్తున్నారు బయటికి పంపిస్తున్నారు అనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత కవిత తప్పనిసరి పరిస్థితులలో కాంగ్రెస్ ఫోన్లోకి పోయిందేమో అనేది తెలంగాణ ప్రజల అనుమానం ఇంకా భారతీయ జనతా పార్టీ గురించి మా పార్టీ గురించి కవిత మాట్లాడడం ప్రజలలో జరుగుతుందే వాస్తవాన్ని కవిత చెప్పింది ప్రజలలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతుంది వచ్చే ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుంది భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు కలిసి ఏదో చేయబోతున్నాయని ప్రజల్ని నమ్మిచ్చు పోయిన ఎన్నికల కంటే ముందు పిసిసి అధ్యక్షుడిగా ఏ ప్రయత్నాలను అయితే రేవంత్ రెడ్డి గారు కొనసాగించారు ఈరోజు ముఖ్యమంత్రిగా కవితను మరొకసారి ఎట్లా పావుగా అనేది తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది నాకున్నటువంటి అనుమానం కానీ నాకున్నటువంటి సమాచారం కానీ ముందు కవితతో పార్టీ పెట్టిస్తారు తర్వాత వచ్చే ఎన్నికలకు వచ్చేసరికి కవిత శర్మిళ గారి లాగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు లేదా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడమే చేస్తారు ఇది గతంలో ఈ రాష్ట్ర రాజకీయాల లోపల ఇట్లాంటి ఒక ప్రయోగం చేస్తే బాగుంటుండే అని నేను చెప్పలేదు టీఆర్ఎస్ సిద్ధాంతకర్త అని చెప్పుకుంటే ఆయన ఒక ఆయన మన ఒక టీవీ ఛానల్లో చెప్తాడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కేసీఆర్ హరీష్ తోటి ఒక పార్టీ పెట్టిస్తే మంచిగుంటుండే ఆ పార్టీని ఎన్నికలు అయిపోయినాక మళ్లీ మెరిచి చేసుకుంటే బాగుంటుండే అనేది టీఆర్ఎస్ పునాది నేనే అని చెప్పుకునేటువంటి ఒక సిద్ధాంతకర్త మనొక టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పింది వీటన్నింటినీ క్రోడీకరించి చూసినప్పుడు కవితని కాంగ్రెస్ నడుపుతుందా కవిత రేవంత్ రెడ్డి గారు నడుపుతున్నారా కవిత మరో శర్మిల కాబోతుందా అనేటువంటి అనుమానం అయితే చాలా స్పష్టంగా తెలంగాణ సమాజం ముందుంది కవిత చెప్పిన కేసీఆర్ చెప్పినా మీడియా మిత్రులు చెప్పినా భారతీయ జనతా పార్టీ ఈ రాష్టంలో బలపడుతుంది భారతీయ జనతా పార్టీ రాష్టంలో అధికారంలోకి రాబోతుంది అనేటువంటి విషయాన్ని టీఆర్ఎస్ కవితనే చెప్పకనే చెప్పినట్టు మేము భావిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని ఎన్ఆర్సీ చేసినందుకు కవిత